ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీలో నచ్చినవి అండ్ నచ్చనివి, అలాగే మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మీ మనసులో ఉన్న వ్యక్తికి నచ్చినవి అండ్ నచ్చనివి, వీటికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే. సో వీడియోలోకి వెళ్దాము. సో ఒక డెక్లో 2 డెక్స్ ఉన్నాయి కదా, 2 డెక్స్ కూడా టారో డెక్సే, రైడర్ వెయిట్వే. సో ఒక డెక్లో మీకు నచ్చినవి, మీకు నచ్చనివి, మీ పార్ట్నర్లో మీకు నచ్చినవి, మీకు నచ్చనివి చూద్దాము. ఒక డెక్లో మీ పార్ట్నర్కి మీకు నచ్చినవి, మీ పార్ట్నర్లో మీలో నచ్చేవి నచ్చనివి చూద్దాము. సో ఫస్ట్ షఫ్లింగ్ చేద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అండ్ షఫ్లింగ్ చేసే టైంలో స్కిప్ అనేది చేయకండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేము ఒకసారి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. సో చూద్దాము. అండ్ ఇది ఫస్ట్ మీకు సంబంధించింది, అంటే మీ పార్ట్నరు మీలో నచ్చేవి నచ్చనివి తీద్దాం ఈ డెక్లో. తర్వాత ఈ డెక్లో మనము మీకు మీ పార్ట్నర్లో నచ్చేవి నచ్చనివి చూద్దాము. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టని అర్థం చేసుకోండి. సో చూద్దాం ఫస్ట్ అసలు మీ పార్ట్నర్ అంటే నేను చెప్పాను మర్చిపోయాను. సో మీ పార్ట్నర్కి మీలో నచ్చేవి చూద్దాం. ఫస్ట్ దీంట్లో చూద్దాము, మీకు మీ విషయాలన్నీ కూడా దీంట్లో చూద్దాం, దాంట్లో మీ పార్ట్నర్ విషయాలు చూద్దాం. సో మీ పార్ట్నర్కి మీలో నచ్చేవి చూద్దాం ఫస్ట్.
తర్వాత మీలో నచ్చనివి కూడా తీద్దాం. ఫస్ట్ ఒక 5 కార్డ్స్ నచ్చేవి తీద్దాం. The Devil, 10 of Cups, Page of Swords, 5 of Swords, 6 of Swords. So first ఇవి మీలో మీ పార్ట్నర్కి నచ్చేవన్నమాట. చూద్దాము వీటి గురించి ముందు. సో ఫస్ట్ ఏంటంటే మీరు కానివ్వండి, మీరు అంటే మీ పార్ట్నర్ మీలో నచ్చేవి ఏంటంటే మీరు చూడడానికి అట్రాక్టివ్గా ఉంటారు. అండ్ ఏంటంటే ఈజీగా అండ్ మీ పార్ట్నర్కి బాగా ఎడిక్ట్ అయిపోయారు అనమాట. ఎడిక్ట్ అవ్వడము, చూడడానికి బాగుండడం కానివ్వండి, ఫిజికల్గా రిలేషన్షిప్లో ఉండడానికి అంటే మీతో ఫిజికల్గా కలవడం అంటే మీ పార్ట్నర్కి ఇష్టం అనమాట. సో దాన్ని కూడా మీరు ఇద్దరు ఆల్రెడీ నాకు తెలిసి ఫిజికల్గా కూడా మూవ్ అయిన ఉంటారు. సో అదంటే వాళ్ళకి ఇష్టం అనమాట. మీకు ఫిజికల్గా బాగా అట్రాక్ట్ అయ్యారు మీ పార్ట్నర్. సో అదొకటి ఉంది. అండ్ మీరేంటంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఫ్యామిలీకి రెస్పాన్సిబిలిటీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మీ పార్ట్నర్ని కూడా ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఎప్పుడూ కూడా మీ పార్ట్నరు ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో వాళ్ళని కూడా వాళ్ళ మీ పేరెంట్స్ని ఎట్లయితే చూసుకుంటారో, మీ పేరెంట్స్తో ఎలా అయితే కేరింగ్గా ఉంటారో అలా ప్రతిదీ కూడా వాళ్ళు తిన్నారా లేదా, కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళకు దొరకని అంత కేరింగ్ ఎఫెక్షన్ అనేది మీరు వాళ్ళకి చూపించారు. లైక్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటారు. అది వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అన్నది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎప్పుడు కూడా వాళ్ళని స్పై చేస్తూ ఉంటారనమాట. ఎలా వాళ్ళు లాస్ట్ సీన్ ఏం చూస్తున్నారు అంటే వాళ్ళ లాస్ట్ సీన్ ఎప్పుడు ఉంది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఇంతసేపు ఆన్లైన్లో లేరేంటి, ఇంతసేపు ఆన్లైన్లో ఉన్నారేంటి అంటే మేబీ మీ ఇద్దరు కమ్యూనికేట్ అవ్వనప్పుడు కానివ్వండి, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, గొడవ పడినప్పుడు ఎక్కువగా మీరు ఏంటంటే సో నాతో మాట్లాడటలేదు కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు ఆన్లైన్లో, లేకపోతే మా మెసేజ్కి రిప్లై ఇవ్వకపోతే ఆన్లైన్లో ఏ లాస్ట్ సీన్ ఎప్పుడు చూసారు, లాస్ట్ సీన్ ఎప్పుడు లాగిన్ అయ్యారు, వాట్సాప్ ఎప్పుడు చూసారు, ఇట్లా చూస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి అది కూడా ఇష్టం అనమాట. వాళ్ళ గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు అన్న ఫీలింగ్ అనమాట వాళ్ళకి. అది కూడా పాజిటివ్ గానే తీసుకున్నారు వాళ్ళు.
నెక్స్ట్ వచ్చేసి మీరు ఎప్పుడూ కూడా అందరినీ ఈజీగా నమ్మేస్తారు. ఎందుకంటే మీతో చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళే అన్న విధంగా నమ్మేస్తారు అన్నమాట. సో అది ఒక రకంగా పాజిటివ్ తీసుకున్నారు, నెగిటివ్గా తీసుకోలేదు. ఎందుకంటే అది మంచిది కాదు. కానీ అది మీ అమాయకత్వం వల్లే మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా మంచి వాళ్ళు అన్న ఫీలింగ్ లో ఉంటారు. మీ అమాయకత్వం వల్లనే మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తారు. సో మీ అమాయకత్వం అంటే వాళ్ళకి ఇష్టం అనమాట. మోసపోయినా కూడా అంత అమాయకంగా ఉంటారు కాబట్టి అది కూడా వాళ్ళకి ఇష్టం మీలో. కానీ అది చాలా మంది ప్లస్ చేసుకుని మిమ్మల్ని మోసం చేయడము, మీ చుట్టూ ఉండి అవసరానికి వాడుకోవడం ఇట్లా చేస్తూ ఉంటారు. కానీ మీ అమాయకత్వము, గుడ్డిగా నమ్మేయడం అనేది కూడా వాళ్ళకి మీ పార్ట్నర్కి చాలా ఇష్టం. సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ అంటే అలాగే ఏంటంటే ఎవరైనా ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారంటే గనక ముందు ఆ ప్రాబ్లంలోంచి బయటపడేయాలి. ముఖ్యంగా మీ పార్ట్నర్ విషయంలో అయితే ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తే గనక మీ ప్రాబ్లంగా ఫీల్ అయిపోయి వాళ్ళని ఎప్పుడైతే బయట ఇద్దామా అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే సమ్ టైమ్స్ ఏంటంటే మీరు ఎక్కువగా ఆ మెమరీస్ కానివ్వండి, లేకపోతే ఎవరి ప్రాబ్లం అయినా కూడా మీ నెత్తి మీద వేసుకుని మీ ప్రాబ్లంగా ఫీల్ అయిపోయి లేని పని అన్ని తెచ్చుకుంటా ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళ విషయంలో అది వాళ్ళకి చాలా హ్యాపీ అనమాట. ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చిందని చెప్తే నేను ఉన్నాను కదా నీకు ఎందుకు అన్నట్టుగా మీరు రిస్క్ చేసైనా కూడా వాళ్ళకి ప్రాబ్లంలో నుండి సాల్వ్ చేయడానికి 100% ట్రై చేస్తారు. సో అది అంటే వాళ్ళకి చాలా ఇష్టం, ఈ కైండ్నెస్ కూడా ఇష్టం అనమాట వాళ్ళకి. సో ఇదనమాట మీకు మీ పార్ట్నర్కి మీలో నచ్చినవి. సో ఇప్పుడు నచ్చనివి చూద్దాం మనం. మీ పార్ట్నర్కి మీలో నచ్చనివి ఏమున్నాయో చూద్దాము. The Hanged Man, the Hierophant, అంటే 2 కార్డ్స్ వచ్చాయని చెప్పి నేను మళ్ళీ షఫలింగ్ చేస్తున్నా. The Strength, 10 of Pentacles, మీలో నచ్చనివి వచ్చేసి ప్రతి ఒక్కళ్ళని కూడా ఎవరైనా ఫైనాన్షియల్ మెయిన్ మీలో జాలి గుణము దయాగుణము ఉండడం అయితే కరెక్టే, కానీ అది మీ పార్ట్నర్ వరకే పెట్టాలి. అందరినీ నమ్మొద్దు గుడ్డిగా. అందరి దగ్గర కూడా ఎవరైనా ఫైనాన్షియల్ హెల్ప్ కావాల్సి వచ్చినా ఏదైనా చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేసేసి ఎందుకు చేయడము, ఎందుకు వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వద్దు. వాళ్ళు ఎవరైనా ఏమన్నా అడిగితే అది అసలు ఎంతవరకు కరెక్ట్ అనేది తెలుసుకుని మాత్రమే చెయ్యాలి. అంతేగాని వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి ఆలోచించకుండా, ముందు వెనక ఆలోచించకుండా, అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటనేది తెలుసుకోకుండా సరే మన దగ్గర ఉన్నాయి కదా ఇచ్చేద్దాం అన్నట్టుగా ఫైనాన్షియల్ హెల్ప్ చేసి మోసపోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది మీకు. సో అది అనేది మీ పార్ట్నర్ కి ఇష్టం లేదు. ఎందుకు నమ్మడము? పోనీ ఎవరైనా ఉంటే కనుక ఎవరో ఒకళ్ళ హెల్ప్ అన్నా తీసుకోవచ్చు కదా, ఎవరికైనా చెప్పి మేబీ నేనున్నాను కదా, నేను ఉంటే ఉన్నాను కాబట్టి నాకైనా చెప్పి ఇలా చెయ్యొచ్చు అని సలహా తీసుకోవచ్చు కదా అన్న విధంగా ఆలోచిస్తారు. సో అలా చేయకపోవడం వల్లే మీరు చాలా సార్లు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేశారు. మోసపోవడము, డబ్బులు లాస్ అవ్వడము, ఎవరినో ఒకళ్ళని గుడ్డిగా నమ్మేసి హెల్ప్ చేసి చివరికి మీరే లాస్లోకి రావడం కానివ్వండి, అనవసరమైన రిస్కుల్లో పడడం కానివ్వండి, ఇవన్నీ జరగడము, హెల్త్ ఇష్యూస్ రావడము, నెగ్లెక్ట్ చేయడము, హెల్త్కి సంబంధించింది కూడా కొంచెం నెగ్లెక్ట్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు మీరు. సో దానికి సంబంధించి కొంచెం మీకు పార్ట్నర్కి నచ్చవు అనమాట. అండ్ మీరు కొంచెం మంచిగా ఫైనాన్షియల్గా కానివ్వండి, కొంచెం చూడడానికి అన్ని రకాలుగా కూడా మీకంటే ఏది లోటు లేదు అన్నట్టుగానే ఉంటారు మీరు. కానీ అది ఎప్పుడు కూడా మీకు ఉండడమే కాదు, ప్రతిదీ కూడా అందరితో షేర్ చేసుకుంటారనమాట. నేను ఇలా చేస్తాను, నన్ను ఇలా మోసం చేశారు, నా మెంటాలిటీ ఇది అని చెప్పి మీరు ఏవైతే పర్సనల్స్ ఉన్నాయో, ఏవైతే మీ క్యారెక్టర్ని మీరు ప్రతి ఒక్కళ్ళకి చెప్పుకోవడం వల్ల మీ వీక్నెస్ ని కూడా మీరు షేర్ చేసుకుంటారనమాట. సో అది మంచిది కాదు. మనం ఎంతవరకు ఎవరితో అయినా షేర్ చేసుకోవాలో అంతవరకే షేర్ చేసుకోవాలి. ఎందుకంటే మన వీక్నెస్, మన స్ట్రెంగ్త్ ఎవరికైనా చెప్పారు అంటే కనుక అది ఎదుటి వాళ్ళకి ప్లస్ చేసుకుని మనల్ని మోసం చేసే ఛాన్స్ అయితే ఉందని చెప్పి మీ పార్ట్నర్ గుడ్డిగా నమ్ముతున్నారనమాట. అలాగే మీ స్ట్రెంగ్త్ కానివ్వండి, మీ వీక్నెస్ ని కానివ్వండి ఎవరికీ చెప్పొద్దు. కానీ మీరేంటంటే ఎవరైనా మంచిగా రెండు మాటలు మాట్లాడితే వాళ్ళని నమ్మేస్తారు, ప్రతిదీ చెప్పేస్తారు. వాళ్ళు ఒక్క మాట మాట్లాడితే మీరు పురాణం అంతా చెప్పేస్తారన్నమాట, మీ స్టోరీ అంతా కూడా చెప్పేసుకునే రకం అనమాట. సో మీ వీక్నెస్లు కానివ్వండి, మీ స్ట్రెంగ్త్ కానివ్వండి ఎవరికి తెలియకూడదు. అప్పుడే వాళ్ళు తెలియకుండా ఉంటేనే మీరు ఎవరి దగ్గర కూడా ట్రాప్ అవ్వడం అయితే జరగదు, మోసపోవడం అయితే జరగదు. ఎవరికైతే మీ స్ట్రెంగ్త్ కానివ్వండి, మీ వీక్నెస్ తెలుస్తాయో వాళ్ళు ఈజీగా మిమ్మల్ని ట్రాప్ చేయగలుగుతున్నారు. దానివల్ల ఎక్కువగా మీరు లాస్ అనేది జరుగుతున్నారని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. The hierophant. అలాగే మీరు ఏంటంటే ఎవరు ఏం చెప్పినా, ఎవరన్నా ఏమైనా ఇది చేస్తే మంచిదని అంటే ఎవరు ఏం చెప్పినా వినేస్తారన్నమాట. సో గైడెన్స్ ఎక్కువగా తీసుకుంటారు మీరు. ఓన్ గైడెన్స్ కన్నా కూడా పక్కన వాళ్ళు ఎవరైనా ఏమైనా చెప్పారనుకున్న వీళ్ళు మంచోళ్ళు కాదని చెప్తే అది నమ్మేస్తారు. లేదు వాళ్ళు దీంట్లో రూపాయి పెడితే 2 రూపాయలు వస్తాయని చెప్పి అది నమ్మేస్తారు. ఎందుకంటే ఎక్కువగా డిపెండ్ అవుతా ఉంటారు అనమాట వేరే వాళ్ళ మీద.
ఓన్ చాయిస్, ఓన్ థింకింగ్ అనేది కూడా చాలా అవసరము. ఆలోచించుకుని తర్వాత మన వాళ్ళు ఎవరు, పక్కన మన మంచి మన మిత్రులు ఎవరు, మన శత్రువులు ఎవరు అని చెప్పి మనం తెలుసుకోవాలి. అంతేకాని ప్రతి ఒక్కళ్ళని నమ్మేసి ప్రతి ఒక్కళ్ళకి ఎవరేం చెప్తే అది చేయకూడదు, గైడెన్స్ ఇచ్చే ప్రతి ఒక్కళ్ళది కూడా తీసుకోకూడదు అని చెప్పి మీరు మీ పార్ట్నర్కి కోపం అన్నమాట, మీరు నమ్ముతారని. The hanged man. అలాగే మీరు కొన్ని కొన్ని విషయాల్లో ఏం చేస్తారంటే సాక్రిఫైస్ చేస్తారనమాట. మీకు మీ పార్ట్నర్ కోసమైనా కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే మీకు నచ్చనివి కూడా మీరు చేసేస్తారు, మీకు ఇష్టమైనవి కూడా కొన్ని వదిలేసుకుంటారనమాట. కానీ కొన్ని కొన్ని సిచ్యుయేషన్లు ఏంటంటే మనకు నచ్చని పనులు మనం చెయ్యొద్దు. మీ పార్ట్నర్ ఎలా అంటే నీకు నచ్చలేదా, నచ్చకపోతే చేయకు, అది ఎవరైనా అవని, మీ పేరెంట్స్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవని, ఇంకొకళ్ళు అవనివ్వండి, నీకు నచ్చని పనులు నువ్వు ఎందుకు చేయడము? సో నీకు నచ్చినవి అనుకో, దాన్ని ఎందుకు వదులుకోండి, నీకు ఏదైనా కావాలని ఉంది, సో దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలో ట్రై చేయాలి. అంతేకాని సరే నాకు దొక్కదులే పోతే పోనీలే అన్నట్టుగా ఎందుకు డిసప్పాయింట్మెంట్ అంది, నిన్ను నువ్వు సాక్రిఫై చేసుకుంటావు అన్నట్టుగా మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఈ కొన్ని విషయాల్లో తప్పకుండా, అంటే నీకు ఏదైనా కావాలంటే కనుక నాకు చెప్పు, దాన్ని ఎందుకు నీ అంతటి నువ్వే కంప్రెస్ చేసేసుకుని సాక్రిఫైస్ చేసేసుకుంటావు, నాకు అవసరం లేదులే, పోనీలే అవసరం లేకపోతే ఏమవుతుందిలే అన్నట్టుగా చేసుకోవద్దని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఎప్పుడు మిమ్మల్ని కోపడుతూ ఉండడం కానివ్వండి, అది మీలో నచ్చలేదన్నమాట మీ పార్ట్నర్కి. సో ఇది మీ పార్ట్నర్కి మీలో నచ్చేవి నచ్చనివి. సో చూద్దాము మరి మీకు మీ పార్ట్నర్లో నచ్చేవి చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా నేమ్స్ అనేవి చెప్పుకోండి, డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ పార్ట్నర్కి మీలో కాదు కాదు మీకు మీ పార్ట్నర్లో నచ్చేవి చూద్దాం. మీ పార్ట్నర్లో మీకు నచ్చేవి. Devil, devil, pentacles, four of pentacles, ace of swords, The Tower, Ace of Wands. So 5 తీసాము, చూద్దాం. సో మీ పార్ట్నర్లో మీకు నచ్చేవి ఏంటంటే, సో మీ పార్ట్నర్ ఎలా అయితే మీకు ఫిజికల్గా అట్రాక్ట్ అయ్యారో, మీ పార్ట్నర్ కూడా చూడడానికి కానివ్వండి, కనిపించడానికి కానివ్వండి, మంచిగా మంచి లుకింగ్ పర్సన్ అనమాట. సో దానికి అట్రాక్ట్ అయ్యారు ఒకటి. అండ్ ఫిజికల్గా కూడా మీ పార్ట్నర్తో మూవ్ అవడం అనేది మీకు చాలా ఇష్టం అనమాట. సో ఇవి రెండు కూడా మీ పార్ట్నర్ విషయంలో మంచిగా ఫిజికల్గా కూడా మంచిగా సాటిస్ఫాక్షన్ చేస్తారు మీతో, మంచిగా లైఫ్ అనేది ఉంది మీతో పార్ట్నర్తో అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. అండ్ మీ పార్ట్నర్కి కూడా మీరు ఎడిక్ట్ అయిపోయారు అనమాట. సో మీ పార్ట్నర్ చూడడానికి కూడా హ్యాండ్సమ్ గాను, గుడ్ లుకింగ్ పర్సన్, బ్యూటిఫుల్గా ఉండే పర్సన్ అయి ఉండొచ్చు. సో దానివల్ల కూడా మీరు వాళ్ళకి అదొకటి మీ పార్ట్నర్లో మీకు ఇష్టం అనమాట, నచ్చినవి. సో అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పార్ట్నరు ఒకసారి ఏం చేస్తారంటే, ఏదైనా ప్రాబ్లం వస్తుంది అంటే ఏదైనా కోపం గొడవ పెద్దగా అవుతుందేమో అనుకున్న టైంలో కామ్గా సైలెంట్గా వెళ్ళిపోతారనమాట. అంటే మాట్లాడకుండా ఉండడము, వెళ్ళిపోవడము, లేకపోతే గొడవ ఎక్కడ పెద్దగా అవుతుంది అని అనిపించినప్పుడల్లా వాళ్ళు ఆఫ్ లోకి వెళ్ళిపోతారు అనమాట. 1 or 2 days of లో వెళ్ళిపోవడమో, లేకపోతే సైలెంట్ గా ఉండిపోవడమో ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే అవాయిడింగ్ అనేది చేస్తారు. అంటే అక్కడ ఆ ప్రాబ్లం మాట్లాడాల్సిన సిచ్యువేషన్ ఉన్నా కూడా ఏంటంటే, ఎందుకు ఇప్పుడు కోపంగా ఉన్నప్పుడు మనము ఎదుటి వాళ్ళతో డిస్కషన్ పెంచామనుకోండి, ఆ డిస్కషన్ అనేది పెద్దగా అవుతుంది, అది ఎండ్ వరకైనా అయిపోతుంది. అదే మనం కామ్గా ఉన్నామా లేకపోతే కొంచెం అవాయిడ్ చేసేసి సైలెంట్ గా వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడితో ఆ కోపం అనేది తగ్గిపోతుంది, తర్వాత కూల్ గా మాట్లాడవచ్చు అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. సో అదైతే మీకు ఇష్టం అనమాట. అలాగే మీ పార్ట్నర్ యొక్క పనులు అంటే మేబీ జాబ్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, మేబీ తన చేసే వర్క్ కూడా మీకు చాలా ఇష్టం అన్నమాట. మేబీ కొంతమంది మంచి బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, మంచి వర్క్ చేస్తూ ఉండొచ్చు. మీ పార్ట్నర్ చేసే పనులు కొన్ని కొన్ని పనులు ఏంటంటే మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసేవన్నమాట. వాళ్ళు మీకు సర్ప్రైజ్లు ఇవ్వడం కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేసే వర్క్లో వాళ్ళు హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తూ ఉంటారు. సో దాని వలన కానివ్వండి, వాళ్ళు ఆ వర్క్కి వాళ్ళు 100% న్యాయం చేస్తారు, 100% ఎఫర్ట్ పెట్టి మరీ వాళ్ళు వర్క్ చేస్తారు అనేది మీకు చాలా ఇష్టం. తన వర్క్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు అనేది. The tower. Me పార్ట్నర్ అలానే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని పనులు అనేవి చేస్తూ ఉంటారు అనమాట. మీకు సర్ప్రైజ్లు ఇవ్వడం కానివ్వండి, మీతో మాట్లాడకుండా ఎక్కడికైనా వెళ్ళడం కానివ్వండి, ఏదన్నా మీకు సర్ప్రైజ్ లాగే అదే కాకపోతే ఆ సర్ప్రైజ్ అలా మంచిగా ఉండే ఉంటాయి, కొన్ని మీరు హట్ అయ్యే విధంగా కూడా ఉంటాయి. సర్ప్రైజ్ ఇవ్వాలి కానీ సడన్ గా సడన్ చేంజ్ అనేది మంచిగా ఉంటే మీకు ఇష్టము, అది చెడుగా జరిగిన కూడా సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో ఏవైతే మంచిగా ఉన్నాయో అట్లాంటి సర్ప్రైజెస్ ఇవ్వాలి కాబట్టి మీరు వాటికి మాత్రమే ఇష్టపడతారు అనమాట, సర్ప్రైజెస్, సడన్ చేంజెస్ అనేవి. అలాగే మీ పార్ట్నర్ యొక్క మాటలు, మీ పార్ట్నర్ యొక్క మాటలు కూడా మీకు చాలా ఇష్టం అనమాట. మీతో పార్ట్నర్తో మాట్లాడుతూ ఉండడం, కమ్యూనికేషన్ అనేది మీ పార్ట్నరు ఎవరితోనైనా కూడా కొంచెం గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి అనమాట. ఎవరినైనా కూడా ఈజీగా అట్రాక్ట్ చేసుకునే పర్సన్ అనమాట. తన మాటలతో చాలా ఈజీగా అందరినీ కూడా తన వైపు తిప్పుకునే పర్సన్ అనమాట. మంచి టాకింగ్ పవర్ ఉన్న పర్సన్స్. సో ఆ మాటలు అనేవి మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేస్తాయి. అవి మీ పార్ట్నర్తో మాట్లాడడం కూడా మీకు చాలా ఇష్టం. ఎందుకంటే డే అండ్ నైట్ మాట్లాడినా కూడా తనతో వాళ్ళతో బోర్ కొట్టదు మీకు. ఎందుకంటే అలా మాట్లాడుతూనే ఉంటారు మీ పార్ట్నరు, అంత మంచిగా మాట్లాడతారు. ఎప్పుడు కూడా రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, రాంగ్గా బిహేవ్ చేయడం కానివ్వండి, ఇలాంటివి అంటే give respect and take respect అంటారు కదా, ఆ టైప్లో మీ పార్ట్నర్ మాటలు కూడా ఉండేవి అనమాట. చిలక పలుకుల్లాగా ఉండేవి మీకు. సో అవి కూడా మీకు చాలా ఇష్టము, నచ్చినవి. Four of pentacles. And me పార్ట్నర్ ఏంటంటే కొంచెం పిసినారి వాళ్ళు అనమాట. ఎప్పుడైతే అవసరమో అప్పుడు స్పెండ్ చేయడానికి, మనీ స్పెండ్ చేయడానికి కానీ, మనీ స్పెండ్ చేయడానికి అంత ఎక్కువ కొంచెం పిసినారితనం అనేది ఉంది. కానీ అది మంచికే. ఈ రోజుల్లో కంపల్సరీ పిసినారితనం కూడా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే రేపు ఎలా ఉంటుందో తెలీదు. అలాగే ఫ్యూచర్ని ఎక్కువగా ఆలోచించుకునే పర్సన్ అనమాట. రేపటి కోసం ఈ రోజు నుంచి సేవింగ్స్ చేయడం కానివ్వండి, ఏదైనా అవసరం ఉంటే వాళ్ళకి ఏదైనా అవసరమైనా కూడా సో రేపు చూద్దాంలే, ఇవాళ పెట్టడం అవసరం అన్నట్టుగా ఆలోచిస్తారనమాట. కొంచెం పిసినారితనం ఉంటది, అది కూడా మంచిదే. మేబీ మీరు కొంచెం ఎక్కువగా ఖర్చు చేసే పర్సన్ అయి ఉండొచ్చు. సో దానివల్ల నన్ను మీ పార్ట్నర్ పిసినారితనానికి మీకు కొంచెం పోనీలే, నేను ఖర్చు పెట్టకపోయి నేను ఖర్చు చేసేదాన్ని మా పార్ట్నర్ అయినా పిసినారితనంతో సేవింగ్ చేస్తున్నారు అంటే సేవింగ్ చేసే పర్సన్స్ అనమాట. సో అది కూడా మీ పార్ట్నర్లో ఇష్టం అనమాట మీకు. సో చూద్దాం నచ్చనివి చూద్దాం, మీ పార్ట్నర్లో నచ్చని విషయాలు ఏమున్నాయి అనేది కూడా చూద్దాం మనం. Pentacles, 8 of pentacles, 5 of swords, Nine of Swords, Six of Pentacles, King of Pentacles, oh shit, Five of Pentacles. So మీ పార్ట్నర్లో మీకు నచ్చనివి ఏంటంటే మీ పార్ట్నర్ కూడా సేమ్ మీ ఇద్దరి మెంటాలిటీ కూడా ఒకటే అనమాట. మీకు కైండ్నెస్ ఉంది, మీ పార్ట్నర్ కూడా కైండ్నెస్ ఉంది. మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం ఎక్కువగా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇచ్చే పర్సన్, మీరు తెలియని వాళ్ళకి కూడా ఇచ్చే పర్సన్ అనుకోండి. మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువగా తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్ అనో ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అనో హెల్ప్ చేసే పర్సన్ అనమాట. అడగగానే, ఎందుకంటే నన్ను వచ్చి అడిగారంటే ఎంత అవసరం ఉంటే అడిగారేమో అన్నట్టుగా ఆలోచిస్తారనమాట. సో నా వాళ్ళే కదా, నా వాళ్ళకి నేను చేయకపోతే ఎవరు చేస్తారు, నన్ను వచ్చినప్పుడు అడిగారు అంటే కనుక నేను ఇస్తానని నమ్మకంతోనే అడుగుంటారు కదా అని వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్పుకుంటున్నారా అని ఆలోచించకుండానే వాళ్ళకి చేసే పర్సన్స్ అనమాట. కానీ నా వాళ్ళు అనుకుని తెలిసిన వాళ్ళు అనుకుని వీళ్ళు ప్రతిసారి కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ మోసపోయే ఛాన్స్ ఉందన్నమాట. అలా చెయ్యొద్దని మీరు ఆ విషయం మీలో ఎలా అయితే వాళ్ళకి నచ్చలేదో వాళ్ళలో కూడా మీకు నచ్చలేదన్నమాట. సో కొంచెం తెలుసుకుని ఒకసారి జరిగినాకైనా వాళ్ళకి మనం ఇంకో ఛాన్స్ ఇవ్వద్దు అని మీరు అనుకుంటారు. అంటే మనం మీరు అనుకోవడం అంటే మనం చేసినాక మనం పక్కన వాళ్ళకి చెప్పాలి, మనం ఏంటంటే మనం చెప్పడానికి తప్ప మనం ఫాలో అవ్వడానికి ఉండదు అనమాట. సో ఆ మెంటాలిటీ అనేది మీకు మీ పార్ట్నర్లో నచ్చదు. దానివల్ల ఏమవుతుందంటే లేనిపోనివన్నీ తలనొప్పులన్నీ మీరు తెచ్చుకుని మీరు హెల్ప్ చేసి మళ్ళీ చివరికి మీరే పక్కన వాళ్ళు అడిగే విధంగా స్టేజ్లోకి తీసుకొచ్చుకుంటారు మీరు. సో అది కరెక్ట్ కాదు. నమ్మేటప్పుడు ముఖ్యంగా మనీ విషయంలో ఫైనాన్షియల్ గా హెల్ప్ చేసేటప్పుడు అనవసరంగా అయిన వాటిలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడము, స్కామ్స్ లో కానివ్వండి ఇట్లాంటి వాటిలో ఇన్వాల్వ్ అయ్యి లాస్ అవ్వకూడదని చెప్పి మీరు అనుకుంటారు. దానివల్ల అనవసరంగా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. అలాంటివి చేయొద్దని చెప్పి మీరు మీ పార్ట్నర్లో నచ్చనివైతే అదే. అలాగే ఏంటంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీ పార్ట్నర్ వర్క్కి ఇంపార్టెన్స్ ఇస్తారు, కానీ వర్క్ కూడా ఏంటంటే అవసరానికి మించి చేస్తూ ఉంటారు అనమాట. వర్క్ హార్డ్ వర్క్ చేయడం ఎంత ఇంపార్టెంటో హార్డ్ వర్క్ కన్నా మించిన వర్క్ అనేది చేయడం అంత ఇంపార్టెంట్ కదా. అది కూడా మీరు ఏంటంటే మీ హెల్త్ పాడయ్యే విధంగా కూడా టైం అనేది స్పెండ్ చేసి టైంకి తినకుండా టైంకి నిద్రపోకుండా ఇలా చేస్తూ ఉంటారనమాట. అది మీకు నచ్చదు అనమాట మీ పార్ట్నర్ విషయంలో. అలాగే ఏంటంటే మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఎవరైతే వాళ్ళ వాళ్ళు అనుకుంటారో మేబీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళని ఎక్కువగా నమ్మేసి వాళ్ళకి మోసం చేస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళని ఇంకో ఛాన్స్ ఇస్తూ ఉంటారనమాట. అది మీకు నచ్చదు అనమాట. సో వాళ్ళు ఒకసారి తప్పు చేశారు అంటే వాళ్ళని మన దగ్గరకు కూడా రానియకూడదు, వాళ్ళు ఎందుకు మరి ఇంకొక ఛాన్స్ ఇస్తారు అన్న విధంగా మీరు ఆలోచిస్తారు. సో మీరు ఆలోచించడమే కానీ మీరు ఫాలో అవ్వరు. సో మీరు ఫాలో అవ్వరు, అది మీ పార్ట్నర్కి మీలో నచ్చలేదు, మీకు కూడా మీ పార్ట్నర్లో నచ్చలేదు అదే అనమాట. అందరినీ మన వాళ్ళు అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మన చుట్టూ ఉండే వాళ్ళతో మనం ఎంతవరకు ఉంటే, ఎంత దూరంగా ఉండగలిగితే అంత రిలేషన్స్ కానీ ఇవి కానీ ఉంటాయి అన్న విధంగా మీరు థింక్ చేస్తారు. అలాగే ఏంటంటే ప్రతిదీ కూడా మీ పార్ట్నర్ ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేసే పర్సన్ అనమాట. ఎక్కువగా ఏదైనా ప్రాబ్లం వస్తే దాని గురించి ఆలోచించుకుని ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటకు రావాలి, ఏం చేయాలి, అనవసరంగా లేనిపోని ప్రాబ్లమ్స్ ఒకళ్ళకి హెల్ప్ చేసి మరి నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, ఏదైనా ప్రాబ్లం వస్తే అంటే పాస్ట్లో జరిగిన దాని గురించి ఎక్కువగా థింక్ చేసి ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఓవర్ థింకింగ్ చేసేసి నిద్రపోకుండా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అది ఏం జరిగినా కూడా మనం ఎక్కువసేపు ఏడ్చినంత మాత్రాన, ఎక్కువసేపు ఆలోచించుకున్నంత మాత్రాన, ఎక్కువసేపు నిద్రపోకుండా ఉన్నంత మాత్రాన అక్కడ సిచ్యువేషన్ కరెక్ట్ అయిపోదు కదా. ఎందుకు అంత ఆలోచించడం, అంత భయపడిపోవడం ఎందుకు అని చెప్పి మీరు అనుకుంటా ఉంటారు. సో అది అనేది ఓవర్ థింకింగ్ అనేది మీకు నచ్చదు అనమాట వాళ్ళ విషయంలో. అలాగే ఏంటంటే మీ పార్ట్నరు కొంచెం మనీ ఉన్నాయి అనుకోండి, కొంచెం ఫైనాన్షియల్గా బాగానే ఉన్నారు, ఏదైనా మనీ వచ్చాయనుకోండి, అందరికీ చెప్పుకుని అందరికీ కొంచెం గర్వంగా ప్రౌడ్గా ఫీల్ అవుతారు అనమాట. ఏదన్నా విషయంలో తను ఏదైనా సక్సెస్, తన సక్సెస్ ఇప్పుడు ఏమంటారంటే చాలా పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు కదా, మనం ఎంత పెరిగితే అంత ఒదిగి ఉండాలని, ఎంత సక్సెస్ చూస్తే అంత సక్సెస్ ని పొగరుగా కాకుండా ఒదిగి అంటే దాని కృతజ్ఞతగా ఉండాలి అన్న విధంగా మీరు అనుకుంటారు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే నేను చూడు, నేను ఎంత గొప్పవాడిని అయ్యానో, నేను ఎంత లెవెల్లో ఉన్నానో అన్న విధంగా కొంచెం ఏదైనా సక్సెస్ వస్తే ఎక్కువగా ప్రౌడ్గా ఫీల్ అయ్యే పర్సన్ అనమాట మీ పార్ట్నర్. అది మీకు నచ్చదు. ఎందుకంటే నరదృష్టికి నల్లరాయన పగులుతుంది అంటారు కదా, సో నరదృష్టి కూడా మంచిది కాదు. సో అందుకని మీరు అలా ప్రౌడ్గా ఉండొద్దు. ఓకే, ఉంది సక్సెస్ని ఎంజాయ్ చేయాలి, కానీ అది గర్వంగా చూపించుకోవాల్సిన అవసరం లేదు మనం అందరికీ కూడా అన్న విధంగా మీరు చెప్తా ఉంటారు. సో అది మీకు మీ పార్ట్నర్లో నచ్చని విషయం అన్నమాట. సో ఇదనమాట మీకు మీ పార్ట్నర్లో నచ్చని విషయాలు, నచ్చే విషయాలు. సో ఎవరికైతే రెజనేట్ అవుతాయో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకోండి. So thanks for watching my video.